Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఫిబ్రవరి నెల ఆసరా పింఛన్లు అయితే విడుదలయ్యాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతోంది. లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు పింఛన్ పైసలు అయితే పడుతూ ఉన్నాయి, అంటే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా బడ్జెట్లో నిధులు కేటాయించినటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి ఏప్రిల్ నెలలో ఆసరా పింఛన్లను పెంచబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనకు కొత్త పింఛన్ల మంజూరు కూడా చేయబోతున్నారు. మరి ఏప్రిల్లో ఈ తేదీ నుంచి మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మన తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఫిబ్రవరి నెల పింఛన్లు ఏ తేదీ వరకు జమ అవుతాయి, మరి ఎప్పటిలోపు మనం పింఛన్ పైసలు అనేది తీసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మనకి పింఛన్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు పింఛన్లకు సంబంధించి ఇప్పటికే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి ఆసరా పింఛన్ల పైన ఎంతోమంది ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారా, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఆశలు పెట్టుకుని ఉన్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం దానికి తగినట్లే మనకు 14,000 కోట్ల రూపాయలను కేటాయించి ఇక్కడ లబ్ధిదారులకు మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లు ఇప్పటికే పొందుతున్న వారికి, అలాగే ఇక ఆసరా పింఛన్లు పొందబోయే వారికి కూడా ఇక్కడ ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. తప్పకుండా వీడియోను మీరు ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటను. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందుతారు. మరి పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. ఒకరోజు వచ్చే పింఛన్ కాదు, మనకు ఎల్లప్పుడూ కూడా ప్రతి నెల కూడా పింఛన్ అయితే ఇస్తూ ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం ఇక్కడ భారీ ప్రకటన అయితే చేసింది. కాబట్టి మనకి ఇక్కడ పింఛన్లకు సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తుంది మీకు సబ్స్క్రైబ్ అనే బటన్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు వివరాలు అయితే తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి వీడియోను కూడా చూసి మీ మరింత సమాచారాన్ని తెలుసుకోండి.
ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకు పింఛన్ల పెంపుకు 14,000 కోట్ల రూపాయలను కేటాయించి కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కూడా ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి దానిపైన అయితే చర్యలు చేపట్టింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఫిబ్రవరి నెల పింఛన్లను విడుదల చేసింది. 27వ తారీఖు నుంచి కూడా, అంటే గత 2 రోజుల ముందు నుంచి కూడా మనకు ఈ ఆసరా పింఛన్లు అయితే పడుతూ ఉన్నాయి. అంటే పాత ఆసరా పింఛన్లనే విడుదల చేశారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయల పింఛను, ఇక నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ను మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ ఫిబ్రవరి నెలలో కూడా పాత ఆసరా పెన్షన్లనే విడుదల చేస్తూ కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఫిబ్రవరి నెలకు సంబంధించి 27వ తారీఖు నుంచి వచ్చే నెల ఏప్రిల్ 4 వరకు కూడా ఈ ఆసరా పెన్షన్లు ఫిబ్రవరి నెలకు సంబంధించిన పింఛన్లు జమ అవుతాయని, ఇక లబ్ధిదారులంతా కూడా మనకు ఈ పింఛన్లు తీసుకోవాలని చెప్పి కూడా మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి సిద్ధంగా ఉండాలి మీరు పింఛన్లు తీసుకోవడానికి. మరి ఎటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఇది. మరి పింఛన్లు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి మీరు పోస్టల్ అధికారులను అడిగి, అంటే పోస్ట్ ఆఫీస్ అధికారులను అడిగి తెలుసుకుని పైసలు ఎప్పుడు ఇస్తారో, మరి పంపిణీ ఎప్పుడు చేస్తారో దాని ప్రకారం మీరు పైసలు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు బ్యాంక్ ఖాతాలకు కూడా పైసలు అయితే జమ అవుతాయి. మీకు ఆల్రెడీ కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి, కొంతమందికి పైసలు పడ్డట్టు. మరి పైసలు అయితే తీసుకోండి. మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట ఈ పైసలను విడుదల చేసేందుకు. అంటే పైసలు జమ చేసింది, మరి డబ్బులు తీసుకోవడానికి అధికారులను అడిగి పోస్టల్ అధికారులని మీరు పింఛన్ పైసలు అయితే కలెక్ట్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్ల మంజూరు కోసం కొన్ని లక్షల మంది అయితే ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా ఏంటని ఎట్టకేలకు cm revanth reddy గారు అసెంబ్లీలో 2 లేదా 3 సార్లు ఈ పింఛన్ల పెంపు కోసం అక్కడ చర్చలు అయితే జరిగాయి. మరి కొన్ని లక్షల మంది ఈ పింఛన్ల పెంపు ఎప్పుడు చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మంచి జరిగే విధంగా, మేలు జరిగే విధంగా కూడా ఈ పింఛన్ల పెంపునైతే చేపట్టబోతున్నారన్నమాట. మరి ఈ పింఛన్ల పెంపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొన్ని సూచనలు అయితే చేసింది. మరి ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే అందరికీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనండి. అప్పట్లో గతంలో చేసుకున్న వారైతే అవసరం లేదు, కానీ వారి దరఖాస్తులు అలాగే ఉంటాయి. మరి ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పనిసరిగా ఆ యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే కరెంటు బిల్లు, వీటన్నిటితో మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఏప్రిల్లో అవకాశం కల్పిస్తామంటుంది మనకు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. మరి ఏప్రిల్లో కనుక అవకాశం కల్పిస్తే ఏప్రిల్ చివరిలో మనకు అంటే ఏప్రిల్ 20వ తారీఖు పైన మనకు మార్చి నెల పింఛన్లు ఇస్తారు కాబట్టి, అంటే ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇవ్వకుండా ఈ నెల పింఛన్ వచ్చే నెలలో, మళ్ళీ వచ్చే నెలలో ఆ నెల పింఛన్ ఆ విధంగా ఇస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ మనకు ఆ పింఛన్ అనేది కోసం ఎదురు చూస్తున్న వారు చాలామందే ఉన్నారు. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే మనకు ఎదురు చూస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, వారికి ఏప్రిల్ నెలలో కొత్త పింఛన్దారులకు అవకాశం కల్పించి దాని ద్వారా వారికి మార్చి నెల పింఛన్లను విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా లిస్ట్ అనేది విడుదల చేస్తారు. అంటే ఇప్పటికే ఆసరా పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరి లిస్టు కూడా విడుదల చేసి వృద్ధులు వితంతువులకు 4000 ఇస్తాం, మరి నాలాంటి వికలాంగులందరికీ కూడా 6000 ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేయబోతుంది. ఈ లిస్టు కూడా మనకు ఏప్రిల్ నెలలో విడుదలవుతుంది. పింఛన్లో విడుదలవుతాయనంగా మనకు విడుదల చేస్తారు. దాని తర్వాత మీరు యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే పింఛన్ల పెంపు కూడా మీకు ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎదురు చూస్తున్నారు ఎన్నో పథకాలకు సంబంధించి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని పథకాలను ఏవైతే ఆయన 6 గ్యారంటీలు ఇచ్చారో ఈ 6 గ్యారంటీల్లో కూడా కొన్ని పథకాలను అయితే మనకు అమలు చేయడం జరిగింది cm revanth reddy గారు. మరి మిగిలినటువంటి వాటిని కూడా అమలు చేయబోతున్నారు. మరి ఎన్ని పథకాలు అమలు చేసినా కూడా ఇక్కడ పింఛన్ల పెంపు, కొత్త పింఛన్ల మంజూరు కోసమే ఎక్కువ మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. బడ్జెట్లో 14,684 కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో ఉంటుంది ఈ నెలలో. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లను విడుదల చేసేందుకు తెలంగాణ సర్కార్ అయితే కసరత్తులు అయితే చేస్తుంది. త్వరలోనే అర్హుల జాబితాలు వస్తాయి. అర్హుల జాబితాలు వచ్చిన తర్వాత కూడా మీకు ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి మీకు పైసలు వస్తాయి రావా, పెంచుతారా పెంచరా అనేది లిస్టులో ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ మీరు ఎవరైతే ఇప్పుడు ఫిబ్రవరి నెల పింఛన్లు విడుదలయ్యాయి కాబట్టి మీరు ఒకసారి పింఛన్లో మీకు జమ అయిందా లేదా అని తెలుసుకోండి. ఒకవేళ జమ కాకుండా ఉంటే అధికారులను అడిగి తెలుసుకుని పింఛన్ పైసలు ఎందుకు జమ కాలేదని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి రెడీగా ఉండండి పింఛన్ల అప్లై చేసుకోవడానికి. అలాగే కొత్త పింఛన్ల పెంపు కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఉచితంగా అయితే తెలుసుకోండి.